ఎంసీటీవీ న్యూస్ కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అక్టోబర్ 17న జరిగే శ్రీ ఆదికవి వాల్మీకి మహర్షి జయంతిని వాడవాడలా నిర్వహించాలని valmiki sangam రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు పిలుపునిచ్చారు. స్థానిక valmiki sangam Madanapalle కార్యాలయం నందు వాల్మీకి మహర్షి జయంతి వేడుకల నిర్వహణ గురించి చర్చించి ప్రతి గ్రామంలో మహర్షి వాల్మీకి జయంతిని అట్టహాసంగా నిర్వహించాలని valmiki sangam రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు తెలిపారు. ఈ సందర్భంగా valmiki sangam రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాసులు మాట్లాడారు. సంపూర్ణ రామాయణాన్ని లిఖించి శ్రీరాముడి గొప్పతనాన్ని దశ దిశలా వ్యాపింపజేసి మానవీయ విలువల్ని, బంధాలను, బంధుత్వాలను, బాధ్యతల్ని తెలియజేసి హిందూ మతాన్ని నేటికి సజీవంగా ఉంచిన పురుషోత్తముడు శ్రీ వాల్మీకి మహర్షి జయంతి వేడుకల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆదికవి వాల్మీకి మహర్షి సూచించిన మార్గంలో నడవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి valmiki sangam నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాల్మీకులు వెంటనే వాల్మీకి జయంతిని సెలవు దినంగా, వాల్మీకి జయంతిని సెలవు దినంగా. వాల్మీకి జై వాల్మీకి సాధిద్దాం, సాధిద్దాం.
అక్టోబర్ 17 శ్రీ ఆదికవి వాల్మీకి మహర్షి జయంతిని ఏ విధంగా నిర్వహించాలి అనే ఉద్దేశంతో ఈరోజు అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి valmiki sangam కార్యాలయం నందు వాల్మీకి కుల పెద్దలందరితో ఈరోజు చర్చా సమావేశాలు నిర్వహించడం జరిగింది. మరి పెద్దలందరితో ఈరోజు నిర్ణయం చేయడం ఏమనగా, మరి రాబోయే వాల్మీకి జయంతి రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి గ్రామ గ్రామాన, ప్రతి రాముని గుళ్ళో వాల్మీకి జయంతిని అట్టహాసంగా అంగరంగ వైభవంగా నిర్వహించాలని, దీంట్లో ప్రతి ఒక్క వాల్మీకి కుటుంబ సభ్యులతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ రాజకీయ నాయకులందరినీ కూడా కలుపుకుంటూ ఈ పండుగను నిర్వహించాలని, మరి ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులు కోల్పోయినటువంటి ఎస్టీ పునరుద్ధరణ, వాల్మీకుల నిజమైన హక్కు అయినటువంటి ఎస్టీ పునరుద్ధరణకు ఈ వాల్మీకి జయంతిని సందర్భంగా ప్రతి ఒక్క రాజకీయ నాయకులకి తెలియజేసే విధంగా ఈ వాల్మీకి జయంతిని నిర్వహించి మరి రాబోయే భావితరాల బిడ్డల భవిష్యత్తు కోసం పూలబాట వేసే విధంగా ఈ వాల్మీకి జయంతిని నిర్వహించాలని, ప్రతి ఒక్క గ్రామంలో ఉన్నటువంటి వాల్మీకులందరితో ఈరోజు రాబోయే అక్టోబర్ 17న వాల్మీకి మహర్షి జయంతిని నిర్వహించి ఆ శ్రీరాముని పరిచయం చేసినటువంటి సంపూర్ణ రామాయణాన్ని లిఖించినటువంటి వాల్మీకి మహర్షి సూచించినటువంటి మానవీయ విలువలను, బంధాలను, బంధుత్వాలను, బాధ్యతలను ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ మరి హిందూ ధర్మాన్ని మరి ముందుకు తీసుకొని పోవాలని valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున ముందస్తు వాల్మీకి మహర్షి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై వాల్మీకి.
వాల్మీకి జయంతి అక్టోబర్ 17వ తేదీన వాల్మీకులంతా ఐక్యతగా ఉండి జయంతి ఘన విజయంగా చేయాలని సభాముఖంగా తెలియజేస్తున్నాము. valmiki sangam andhra pradesh తరఫున వాల్మీకుల్లో ఏ ఒక్క మారుమూల గ్రామంలో ఉన్నా కూడా కనీసం వాల్మీకి జయంతి ఘనంగా చేసుకోవాలని వాల్మీకి పటాలు పెట్టి మధ్యాహ్నం భోజనాలన్నీ చేసి రాత్రిపూటల్లో శ్రీరాముని కథలన్నీ వినిపించి అంగరంగ వైభవంగా చేయాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. జై వాల్మీకి, జై జై వాల్మీకి.
ఆంధ్రప్రదేశ్. నా పేరు మంజునాథ. రాష్ట్రంలోనే కాదు దేశంలోనే వాల్మీకులందరూ కూడా రానున్న అక్టోబర్ 17వ తారీఖున వాల్మీకి జయంతి జరుపుకోవాలని, అదేవిధంగా వాల్మీకి మహర్షి ఉన్నటువంటి గుడుల్లోనూ, వాల్మీకి మహర్షి లేనటువంటి గ్రామాలలో రాముని గుడిలో వాల్మీకి మహర్షి ఉత్సవాలు జరపాలని valmiki sangam andhra pradesh ఆధ్వర్యంలో అందరికీ వాల్మీకులకు తెలియజేస్తున్నాం. జై వాల్మీకి, జై జై వాల్మీకి.
క్షణక్షణం పోరాటం, కణంకణం ప్రజాపక్షం జనసైనిక్ న్యూస్ కి స్వాగతం. ముందుగా శ్రీ వాల్మీకి మహర్షి జయంతిని ప్రతి రాముని గుడిలో నిర్వహించండి. భారతదేశ సంస్కృతి, సాంప్రదాయం, హిందువులు ఆచారాలు, వ్యవహారాలకు దిక్సూచి రామాయణ మహాకావ్యం. అంతటి మహద్భాగ్యాన్ని రామాయణ మహాకావ్యం ద్వారా అందించింది వాల్మీకి మహర్షి. ఆ పుణ్య పురుషుడు ఆదికవి వాల్మీకి మహర్షి జయంతిని అక్టోబర్ 17న వాడవాడలా నిర్వహించాలని valmiki sangam రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు పిలుపునిచ్చారు.
స్థానిక valmiki sangam Madanapalle కార్యాలయంలో వాల్మీకి మహర్షి జయంతి వేడుకల నిర్వహణ గురించి చర్చించి ప్రతి గ్రామంలో మహర్షి వాల్మీకి జయంతిని అట్టహాసంగా నిర్వహించాలని valmiki sangam రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా పులి శ్రీనివాసులు మాట్లాడుతూ సంపూర్ణ రామాయణాన్ని లిఖించి శ్రీరాముని గొప్పతనాన్ని దశ దిశలా వ్యాపించి మానవీయ విలువలను, బంధాలను, బంధుత్వాలను, బాధ్యతలను తెలియజేసి హిందూ మతాన్ని నేటికి సజీవంగా ఉంచిన పురుషోత్తముడు శ్రీ వాల్మీకి మహర్షి అని, ఆయన జయంతి వేడుకలలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆదికవి వాల్మీకి మహర్షి సూచించిన మార్గంలో నడవాలని పులి శ్రీనివాసులు కోరారు. స్థానిక valmiki sangam Madanapalle కార్యాలయంలో వాల్మీకులతో సమావేశం నిర్వహించి గ్రామ గ్రామాన జాతిని చైతన్యపరచాలని సూచించారు. ఈ కార్యక్రమానికి valmiki sangam రాష్ట్ర ఉపాధ్యక్షులు సద్దల జయసింహ, మదనపల్లి అధ్యక్షుడు వలసల మంజునాథ్, వైఎస్ఆర్ కాలనీ గౌరవ అధ్యక్షులు బొంతా రామకృష్ణ, ఆటో యూనియన్ గౌరవ అధ్యక్షులు నరసింహులు, నిమ్మనపల్లి మండలం కోఆర్డినేటర్ పి కృష్ణమూర్తి, మహిళా వాల్మీకి సంఘం నాయకులు పెద్ద రమన్న గారి గౌరవమ్మ, అరవ నిర్మలమ్మ, బొంత శ్యామలమ్మ, 4వ వార్డు ప్రధాన కార్యదర్శి కోనే రమణప్ప, 1వ వార్డు యువత అధ్యక్షులు అర్జున్, చింతయ్య గారి కోట అధ్యక్షులు మూరన్న గారి వెంకటరమణ, చీకలబైలు గౌరవ అధ్యక్షులు డేగల రామకృష్ణ, గౌతమి నగర్ అధ్యక్షులు P Chalapathi, P Narayanaswamy, P Ramappa, J Srinivasulu తదితరులు పాల్గొన్నారు.
వాల్మీకి మహర్షి జయంతిని అట్టహాసంగా నిర్వహించడం కోసం అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి వాల్మీకి సంఘం కుల పెద్దలందరినీ ఈరోజు సమావేశం నిర్వహించి రాబోయే అక్టోబర్ 17 వాల్మీకి మహర్షి జయంతిని అట్టహాసంగా అంగరంగ వైభవంగా ప్రతి గ్రామంలో వాడవాడలా ప్రతి వాల్మీకి ఇంట్లో మరి వాల్మీకి మహర్షి జయంతిని నిర్వహించాలని, ప్రతి కుటుంబం వాల్మీకి కుటుంబాల ఇంటిపైన వాల్మీకి మహర్షి జెండాను ఎగరవేయాలని, ప్రతి వాడవాడల గ్రామ గ్రామాన ఉన్నటువంటి వాల్మీకి మహర్షి విగ్రహాల ముందు వాల్మీకి జయంతిని అట్టహాసంగా నిర్వహించి మరి వాల్మీకి విగ్రహాలు లేని ఊర్లలో శ్రీరాముని గుడి నందు వాల్మీకి జయంతిని నిర్వహించి అక్కడ గ్రామంలో ఉన్నటువంటి వాల్మీకి కుల బాంధవులతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ రాజకీయ నాయకులందరినీ కూడా మేధావులను, మహిళలను, రైతులను, కార్మికులను, కర్షకులను, ఉద్యోగస్తులను, విశ్రాంత ఉద్యోగస్తులను, యువతను ప్రతి ఒక్కరిని సమీకరించి ఆ వాల్మీకి మహర్షి చేసినటువంటి ఆ సంపూర్ణ రామాయణాన్ని, రాముని చరిత్రను లిఖించినటువంటి ఆ గాథను ప్రతి ఒక్కరికి తెలియజేసి ధర్మాన్ని పునరుద్ధరించి.
మదనపల్లిలో గుడ్ బుక్ తెస్తాం. మీది రెడ్ బుక్ పాలన అయితే మాది 2029లో గుడ్ బుక్.